Hello, hi, welcome to Funtime with Chittithalli. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో దేని గురించో మీకు టైటిల్ అండ్ తమ్నేల్ చూస్తే కొంచెం అర్థమై ఉంటుంది. chennaiలో recent గా వచ్చిన అతిపెద్ద cyclone michaung cyclone. ఆ తుఫాన్లో మేము చేసిన మా సాహసం మరియు మా సావాసం మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. యాక్చువల్లీ మేము మా ఓటు వినియోగించుకోవడానికి మా సొంతూరు వెళ్ళాం. ఎలక్షన్స్ అయిపోయాక సాటర్డే సండే ఎలాగో హాలిడేసే కదా, ఊర్లో కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండిపోయాయి, అవి చేసుకున్నట్టు ఉంటుంది, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని సండే వరకు ఊర్లో ఉండిపోయాం. సండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా ట్రైన్. సో ఇంకో వన్ అవర్లో మేము స్టార్ట్ అవుతాం అన్నప్పుడు మాకు ఒక న్యూస్ తెలిసింది, chennaiలో తుఫాన్ ఉందని. ఇంకా ఇద్దరం కలిసి డిస్కస్ చేసుకున్నాం, ఏంటి ఎలా వెళ్దామా వద్దా అని. పేరెంట్స్ కూడా ఉండిపోమన్నారు, కానీ మండే ఆఫీస్ ఉంది, ఇంకా ఫ్రెండ్స్ కూడా అంత ఎక్కువ వర్షం లేదు టూ టు త్రీ డేస్ నుంచి అని అన్నారు. సో ఎర్లీగానే రీచ్ అవుతాం chennaiకి, మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ వరకు. ఇంకా మెట్రోలో పెట్టిన స్కూటీ కూడా ఉంది. సో ఇంకా తుఫాన్ స్టార్ట్ అవ్వకముందే మేము ఇంట్లో పడిపోతాము అన్నట్టుగా మేము అనుకొని మా ప్రయాణాన్ని ఇంటి నుంచి chennaiకి మొదలుపెట్టాం.
ప్రయాణం chennaiకి మొదలైంది. మేము వరంగల్ స్టేషన్ దాటాక ఆఫీస్ సర్క్యులర్ వచ్చింది, రేపు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయండి వీలు కాని వాళ్ళకి అని ఉంది. అయ్యో రామ, ఈ మెసేజ్ ఏదో ఇంట్లో ఉన్నప్పుడు వస్తే బాగుండు కదా అని అనుకున్నాం. అయినా పెద్ద cyclone అయితే ట్రైన్ ఆపేసేవాళ్ళు కదా, ఆపలేదు అంటే అంతగా ఉండకపోవచ్చు అనుకొని ఇద్దరం ఇంకా డిన్నర్ చేసి పడుకున్నాం. ఇంకో గంటలో chennaiకి చేరుకుంటామనగా హోరైన శబ్దాలు వినిపించాయి. ఏంటి అని విండో నుంచి చూస్తే ఫుల్ గాలితో వర్షం పడుతుంది. మా ప్రయాణం chennai వరకు అలాగే సాగింది. మార్నింగ్ ఫోర్ థర్టీకి chennai సెంట్రల్ చేరుకున్నాం. సేఫ్ సైడ్గా రెండు రెయిన్ కోట్స్ తెచ్చుకున్నాం. ఇంకా అవి వేసుకొని బ్యాగ్స్కి కూడా తడవకుండా కవర్స్ వేసేసాం. స్టేషన్ అంతా తడిచిపోయింది. ప్లాట్ఫామ్ మీద ఉండే షాప్స్ అన్నీ మూసేశారు. అసలు గాలైతే విపరీతంగా పెడుతుంది. అక్కడి నుండి ఇంటికి ఎలా చేరుకుంటామో అని అనుకుంటూ స్టేషన్ బయటికి వచ్చాం. యాప్లో క్యాబ్ అయినా లేదా ఆటో అయినా బుక్ చేద్దామంటే అస్సలు ఏవీ బుక్ అవ్వడం లేదు. సర్లే వర్షం తుప్పురులాగానే కదా ఉంది, మేనేజ్ చేయొచ్చులే అని మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో ట్రైన్ ఎక్కేసాం. మేము ఉంటున్న ఇంటికి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఒక మెట్రో స్టేషన్ ఉంటుంది. హమ్మయ్య, cyclone ఎక్కువ కాకముందే ఇంకో టే పది పదిహేను నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతున్నాం అని ఇద్దరం మాట్లాడుకుంటూ మేము దిగవలసిన స్టేషన్ వచ్చింది. మెట్రో నుండి కిందికి దిగాం. ఒక్కసారిగా గుండె జారింది. అసలు మీకు చెబితే అర్థం కాదు కానీ ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంది. స్టేషన్ చుట్టూ మొత్తం నీళ్ళల్లో మునిగిపోయింది. మా స్కూటీ కూడా సైలెన్సర్ వరకు నీళ్ళల్లో ఉంది. చుట్టూ వంద మీటర్ల వరకు నడుం లోతు నీళ్లున్నాయి. ఇక్కడే ఇలా ఉంటే ఇంకా ఇంటి దగ్గర ఎలా ఉందో అని కంగారు వేసింది. అసలు ఇంటికి ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. మా ముందు రెండే రెండు దారులున్నాయి. ఒకటి మెట్రో ట్రైన్లో మా నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుండి ఏదైనా ఆటో లేదా క్యాబ్లో ఇంటికి వెళ్ళడం. ఇంకొకటి వర్షం తగ్గేదాకా మెట్రో స్టేషన్లోనే వెయిట్ చేయడం అని ఆలోచించుకున్నాం. ఫస్ట్ మెట్రో స్టేషన్లోనే వెయిట్ చేస్తున్నాం. కానీ అస్సలు వర్షం తగ్గడం లేదు. ఇంకా లేట్ చేస్తే ఇంకా మునిగేలా ఉన్నాం అనుకుని నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళడానికి మెట్రో ట్రైన్ మెట్రో ట్రైన్ ఎక్కేసాం. తర్వాత స్టేషన్లో పరిస్థితి చాలా బాగుంది. ఇంకా ఆటో కోసం చూస్తుంటే ఏ ఆటో వాళ్ళని అడిగినా మా ఇంటి ఏరియా పేరు చెప్పగానే ఎవరూ రాను అంటున్నారు. మళ్ళీ మా సిచ్యువేషన్ మొదటికొచ్చింది. ఎలా అని ఆలోచిస్తుంటే ఒక ఆటో అతను కొంచెం డబ్బులు ఎక్కువనే అడిగాడు. అంతేకాక ఆటో ఎక్కడి దాకా వెళ్తుందో అక్కడి దాకానే తీసుకెళ్తాను, ఒకవేళ వాటర్ బాగా ఉంటే ఇంకా అక్కడే ఆపేస్తాను అన్నాడు. అస్సలు ఆలస్యం చేయకుండా ఎక్కేసాం. Because అప్పటిదాకా మా ఏరియా నేను చెబితేనే ఎవరు రాను అంటున్నారు. అలాంటిది ఈ ఆటో అతను వస్తాను అంటే ఇంకేం ఆలోచిస్తాను చెప్పండి. వచ్చే దారి చాలా కష్టంగా ఉండే, చాలా భయం వేసింది. ఇంకా వెళ్ళే కొద్దీ వాటర్ ఎక్కువ అవ్వడం స్టార్ట్ అయింది. కానీ ఆటో అతను గల్లీ గల్లీ తిప్పుతూ మా ఇంటికి ఇంకో ఐదు వందల మీటర్ల దూరం ఉంది అన్నప్పుడు ఆటో ఆపేశాడు. ఇంకా ముందుకు వెళ్ళదు సార్, రిస్క్ అని చెప్పాడు. ఇంకా మేము కూడా సరే ఐదు వందల మీటర్లే కదా వెళ్ళొచ్చు అనుకుని దిగిపోయాం. ఆటో దిగితే కానీ మాకు తెలియలేదు లోతెంతుందో. నడుం వరకు వీధంతా నీళ్లతో నిండిపోయింది. బ్యాగులు నెత్తి మీద పెట్టుకొని ఎలాగోలో ఆ నీళ్ళల్లో నడుచుకుంటూ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి కరెంట్ లేదు. పరిస్థితి అర్థమైంది. ఫోన్లో బ్యాటరీ సేవర్ ఆన్ చేసి ఒకరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఇంకొకరి ఫోన్ యూజ్ చేసాం. Because power ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంటికి వచ్చాక ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి సేఫ్గా రీచ్ అయ్యామని చెప్పేశాం. ఇంకా ఆ టైంలో ఇంట్లో క్యాండిల్స్ ఉండడం చాలా ప్లస్ పాయింట్ అయింది మాకు. త్రీ డేస్ ఆ క్యాండిల్స్ వెలుతురులోనే మా రోజులు గడిచాయి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది మా సావాసం cyclone తో. అసలు ఎలా ఉన్నాం, ఎలా మేనేజ్ చేసాం అని తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ కోసం వెయిట్ చేయాలి.